Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా క్యాన్సర్ క్యాన్సర్ అంటే అందరూ కూడా ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినా ఎంతో కొంత భయం అనేది ఉంటుంది. అయితే జనరల్గా అవేర్నెస్ కోసము అసలు క్యాన్సర్ కణితి, క్యాన్సర్ గడ్డ, ట్యూమరు, లంపు అనేది వస్తే అసలు దా అది ఎలా ఉంటుంది, దాని లక్షణం ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చా? నార్మల్ కణితికి, నార్మల్ గడ్డకి, ఈ క్యాన్సర్ గడ్డకి తేడా అనేది ఎలా ఉంటుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ radiation oncologist doctor Prashant Reddy ఉన్నారు. doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, మీరు పెద్ద పెద్ద డాక్టర్స్, పెద్ద చదువులు చదువుకున్నారు, ట్రీట్మెంట్స్ ఇస్తారు, తగ్గిపోతుంది. కానీ ఎంతో కొంత క్యాన్సర్ అంటే ఇంకా కూడా ఎక్కడో కొంచెం భయం ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము.
హ్మ్.
అయితే ఈ క్యాన్సర్ వచ్చింది, అది క్యాన్సర్ గడ్డ కాదా తెలుసుకోవడానికి బయాప్సీ చేయాలి ఇలా చెప్తూ ఉంటారు.
అవును.
అది బినైన్, మ్యాలిగ్నెంట్ అని తెలుసుకోవాలంటే అసలు దాని దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, దాని బిహేవియర్ ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి క్యాన్సర్ గడ్డ, క్యాన్సర్ లంప్ అంటే నార్మల్ దానికి దానికి మేజర్ తేడా అంటే అసలు ఏముంటుంది?
ఆ! చాలా మంచి క్వెషన్ అడిగారండి. యాక్చువల్‌గా సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను. మా దగ్గరికి బ్రెస్ట్ క్యాన్సర్ కామన్ క్యాన్సర్ కదా! ఆడవాళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారి బాగా ముదిరి పెట్టుకొని వస్తారనమాట. ఎప్పుడొస్తారు? చర్మం దాకా పాకిపోయి, చర్మం మీద పుండు ఏర్పడి, లేదంటే వేరే చోట స్ప్రెడ్ అవ్వడం, ఆ స్టేజ్‌లో వస్తారనమాట. మేము మామూలుగా అడుగుతాం అనమాట. ఏంటమ్మా ఇంత పెద్దది అయ్యే వరకు ఏం చేసావంటారు. వ అందరు నై నైంటీ పర్సెంట్ ఒకే ఆన్సర్ ఉంటది వాళ్ళలో. యాక్చువల్‌గా మాకు గెడ్డ ఉందని ముందే తెలుసు సార్. ఒక ఆరు నెలల ముందే చూసుకున్నాను. కానీ ఆ గెడ్డ అసలు నొప్పి లేదు సార్. ఏదో చేతికి తగిలేది. నొప్పి లేదు కదా! అది క్యాన్సర్ అని అనుకోలేదు అనేది పెద్ద అపోహ అండి. క్యాన్సర్ గడ్డ అంటే నొప్పి ఉంటదని అనుకుంటారు. కానీ అది అబ్సల్యూట్‌లీ రాంగ్ అనమాట. గడ్డ ఫస్ట్ స్టేజ్‌లో ఎప్పుడైతే వాళ్ళ చేతికి తగులుతదో అప్పుడు నొప్పి అనేది ఉండదు. అందుకే ఆహ్, స్పెసిఫిక్‌గా చెప్పడం ఏంటంటే ఏ గడ్డ ఉన్నా కూడా, బట్ మ్యా మెజారిటీ గడ్డలు క్యాన్సర్ కాకపోవచ్చు. కానీ doctor దగ్గరికి కంపల్సరీ వెళ్ళాలండి. ఎందుకంటే
ఎనీ గడ్డ క్యాన్ doctor దగ్గర వెళ్ళాల్సిందే.
ఎ ఎ రొమ్ములోనే కాదు, బాడీలో ఎక్కడున్నా కూడా.
<coughs> మనము సెల్ఫ్గా చెక్ చేసుకోవడానికి అసలు లేదు.
అంటే చేతికి డౌట్‌ఫుల్‌గా తగిలిందనుకోండి, ఒకసారి ఎళ్లి చూపించుకోండి ఏముంది. మహా అయితే ఒకసారి క్లినికల్‌గా చూస్తారు. లేదంటే ఒక అల్ట్రాసౌండ్ చేస్తారు. దానికేం పెద్ద పెద్ద టెస్ట్‌లు ఏం చేయరు. అనుమానం ఉంటేనే బయాప్సీ చేస్తారు. సో, క్యాన్సర్ గడ్డ నొప్పి ఉండదు కాబట్టి అది క్యాన్సర్ గడ్డ కాదనేది పెద్ద అపోహ. ఫస్ట్‌లో ఫస్ట్ స్టేజ్‌లో గాని, సెకండ్‌లో గాని నొప్పి అనేది ఉండదు. చాలా ఫ్రీగా మొబ్ మొబైల్ ఉంటుంది. మూవ్ అవుతుంటది. కాబట్టి అది ఎప్పుడైతే పెరుగుద్దో ఆ నర్వ్స్కి ఇన్ఫిల్ట్రేట్ అవుతుందో లేదంటే చర్మం వరకు స్ప్రెడ్ అవుతుందో అప్పుడే నొప్పి ఉంటుంది అనమాట.
ఓకే.
సో నొప్పి ఉంది క్యాన్సర్ గడ్డ అంటే స్టేజ్ ఎక్కువ ఉన్నట్టు.
హ్మ్.
సో ఇనీషియల్గా ఏ గడ్డ ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు doctor దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవడం మంచిది.
హ్మ్. నార్మల్ గడ్డలైతే మూవ్ అవ్వవా? క్యాన్సర్ అయితేనే మూవ్ అవుతుందా? అటు ఇటు కదులుతుందా?
అట్లేదండి, ఇనీషియల్ క్యాన్సర్ గడ్డ అయినా ఫస్ట్ స్టేజ్లో సెకండ్ స్టేజ్లో బ్రహ్మాండం మొబైలిటీ మొబిలిటీ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఆల్ దీంట్లో అవుతుంది. ఎప్పుడైతే రొమ్ము క్యాన్సర్ అనుకోండి, లోపల ఉన్న మజిల్స్ దాకా వెళ్ళి అతుక్కుంటుందో అప్పుడు మొబిలిటీ తగ్గుద్ది అనమాట.
హ్మ్. హ్మ్.
వన్స్ మజిల్స్ దాకా వెళ్ళిపోయింది అంటే టీ ఫోర్ డిసీజ్ అంటారు, అంటే ఆల్మోస్ట్ లేట్ స్టేజ్ అనమాట.
హ్మ్.
More than stage three advance stage అంటారు.
<coughs>
సో ఇనిషియల్ స్టేజ్లో మొబైలిటీ ఉంటుంది. ఎప్పుడైతే లోపల ఉన్న మజిల్స్కి ఇన్ఫిల్ట్రేట్ అవుతుందో అతుక్కుంటుందో అప్పుడు మొబిలిటీ, ఎందుకంటే అక్కడ అతుక్కపోతుంది, అప్పుడు మొబిలిటీ అనేది తగ్గుతుంది అనమాట.
హ్మ్. doctor గారు, ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ వచ్చే ముందు ఆ పక్కన ఆంపిట్లో ఆ లింఫ్ నోడ్స్ అనేవి ఉబ్బుతాయి, స్వెల్ అవుతాయి, అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇది ప్రీ సిమ్టము అంటున్నారు, వాస్తవమేనా?
అవునండి, కరెక్ట్. చాలా మంది ఫస్ట్ ఏంటంటే రొమ్ము క్యాన్సర్ ఫస్ట్ స్ప్రెడ్ అయ్యేది యాక్సిలరీ లింఫ్ నోడ్స్ అంటారు.
హ్మ్.
లింఫ్ గ్లాండ్స్ అనేది బాడీలో మొత్తం ఉంటుందండి.
అవును.
అదేంటంటే దానికి రకరకాల ఫంక్షన్స్ ఉంటాయి. మన ఇమ్యూనిటీ కావాల్సిన లింఫోసైట్స్ అని ఆ కణాలని అందులో అదొక పోలీస్ స్టేషన్, పోలీసులు ఎట్లా స్టేషన్ లో కూర్చుంటారో అట్లాగనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్ కానీ ఈ క్యాన్సర్ కానీ ఫస్ట్ అక్కడ స్ప్రెడ్ అవుతున్నప్పుడు అవి పెరుగుతుంది సైజ్. సో రొమ్ము క్యాన్సర్ ఫస్ట్ అక్కడ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చాలా మందికి సంకలో కంతిలాగా గ్లాన్స్ అనేది చేతికి తగులుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు స్నానం చేసుకున్నప్పుడు అట్లాగా చూసుకుంటారు. ఒక్కోసారి రొమ్ములో గడ్డ చాలా చిన్నదై ఉండొచ్చు, కానీ సంకలో గడ్డ పెద్దదై ఉండొచ్చు.
హ్మ్.
అట్లా కూడా కొన్ని రేర్గా కేసులు చూస్తుంటాం మనం.
ఇప్పుడు ఆంపిట్లో వచ్చేది అది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేది.
నో నో ఈ క్యాన్సరే ఇది. ఈ లింఫ్ గ్లాండ్స్ అనేది ఎప్పుడు ఇన్ఫెక్షన్ వల్ల సైజ్ పెరుగుద్దండి, క్యాన్సర్ వల్ల కూడా సైజ్ పెరుగుద్ది.
హ్మ్.
ఒక్కోసారి రియాక్టివ్ అని కూడా అంటారు అనమాట.
హ్మ్.
సపోజ్ మీరు చాలా మంది పిల్లల్లో చూస్తుంటారు, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, టాన్సిలైటిస్ వచ్చినప్పుడు మెడలో గడ్డలు ఉంటాయి.
హ్మ్. ఆ! అవును.
అదేంటంటే అది బాడీ రెస్పాన్స్ అన్నమాట.
ఆ!
అట్లాగే క్యాన్సర్ లో కూడా అది బాడీ ఇమ్యూన్ మెకానిజం.
హుహు.
మన బాడీలో ఇమ్యూన్ సెల్స్ అనేది అది మంచిది కాదు, దాన్ని ఫైట్ చేయాలి అనేది ఆ ప్రొలిఫరేట్ అవుతాయి అనమాట.
హ్మ్.
ఆ సెల్స్ అనేటివి పెరుగుతాయి, అప్పుడు ఆ గ్లాండ్ రియాక్టివ్ గా పెరుగుతుంది సైజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది క్యాన్సర్ వల్ల అయి ఉండొచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల అయి ఉండొచ్చు.
హ్మ్.
ఎనీ యాక్సిలరీ ఒకవేళ స్వెల్లింగ్ ఉంటే కామన్ కాజ్ ఇన్ఫెక్షన్ అయి ఉంటుందండి.
హ్మ్.
కాకపోతే ఇది కూడా రూల్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్. ఎక్కువగా deodorants, deo sprays, perfumes, very hard chemical based perfumes, బాగా మనము మంచి వాసన కోసం వాడేవి, అవి ఖచ్చితంగా క్యాన్సర్ని కలిగిస్తాయా?
ఖచ్చితంగా అయితే చెప్పనండి. అది కొన్ని స్టడీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ వాడకం వల్ల, అంటే వాళ్ళు ఎట్లా స్టడీస్ చేస్తారంటే కొన్ని వేల మంది క్యాన్సర్ పేషెంట్స్ ని క్వశ్చన్స్ అడుగుతారనమాట. మీరు ఏ మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండేది, మీరు ఏమేం వాడేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు అని. దాంట్లో ఏంటంటే కొన్ని స్టడీస్లో ఏంటంటే ఎవరైతే ఈ వాడకం ఎక్కువైందో, ఎక్కువ వాడతారో వాళ్ళలో ఆ ఈ క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఎక్కువ ఉంటాయని కొన్ని స్టడీస్ లో తెలిసిందనమాట. కాకపోతే కొన్నిట్లో ఆ రసాయనాలు కూడా ఉంటాయి, కెమికల్స్. ఆబ్వియస్ గా మీకు పర్ఫ్యూమ్ అనేది it's synthetic product. Natural గా చేస్తే సింథటిక్, మనం వాడేటివన్నీ సింథటికే ఉంటాయి. సింథటిక్ అంటే ఆబ్వియస్ గా దాంట్లో కెమిక్స్ కెమికల్స్ అనేది తప్పకుండా వాడాలండి. కా క్యాన్సర్ కారణం చాలా రకాల కెమి కెమికల్స్ అయి ఉండొచ్చు. కాకపోతే ఈ పర్ఫ్యూమ్ వాడకం వల్లే, ఈ బ్రాండ్ వాడడం వల్లే ఈ క్యాన్సర్ వచ్చిందని చెప్పడం చాలా కష్టము. సో ప్రజలకు ఒకటి చెప్పొచ్చు, వీలున్నంత వరకు తగ్గించుకోండి అని చెప్పుకోవచ్చు.
న్యాచురల్ న్యాచురల్ పెర్ఫ్యూమ్స్ అంటే అసలు ఉండవేమో నాకు తెలిసి.
నేచురల్ అనేది చాలా తక్కువ కదండి, వాడకమే తగ్గించుకోండి అవును, తగ్గించుకోండి అని చెప్తారు.
ఫామ్ రావాలి కదా.
అంతేగాని అదే పనిగా రోజుకి నాలుగైదు సార్లు కొట్టుకుంటా ఉంటాం దానికన్నా ఆబ్వియస్ గా న్యాచురల్ గా మీ బాడీ మంచి స్నానం చేయండి, ప్రాపర్ గా క్లీన్ చేసుకోండి. ఆ ఫోల్డ్స్, యాక్సిలరీ ఫోల్డ్స్ కానీ గ్రాయిన్ కానీ ఆ ఏరియాలోనే కదా ఎక్కువ స్మెల్ వచ్చేది, మంచిగా క్లీన్ చేసుకోండి. పర్ఫ్యూమ్ అనేది తక్కువ వాడుకోండి అని చెప్తాం. అంతేగాని మనం స్మోకింగ్ వల్ల క్యాన్సర్ వచ్చింది, టొబాకో వల్ల నోటి క్యాన్సర్ వచ్చిందని, ఈ బ్రాండ్ ఈ దీని వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందని చెప్పడం చాలా కష్టం.
doctor గారు, నోటి క్యాన్సర్ అన్నప్పుడు నోటి క్యాన్సర్ లో కణితి ఉండదు, అక్కడ పుండు ఉంటుందా?
అవునండి, నోట్లో మోస్ట్లీ పుండులాగే ఏర్పడుతుంది అది క్యాన్సర్ అనేది. కాకపోతే సేమ్ ఇందాక మనం రొమ్ము క్యాన్సర్ లో మాట్లాడుకున్నాం కదా, అట్లాగా మెడలో గడ్డలు పెరుగుతాయండి, గ్లాండ్స్.
ఫస్ట్
ఎందుకంటే ఆ క్యాన్సర్ వల్ల ఆ గ్లాండ్స్ అనేది ఒక్కోసారి మెడ కింద కానీ లేదంటే గొంతు కింద కానీ, సబ్ మ్యాండిబులర్ అంటారు ఇక్కడ కానీ, ఆ గ్లాండ్స్ లాగా కూడా వాళ్ళు ప్రెసెంట్ అవుతారు.
ఇక్కడ స్వెల్లింగ్ వచ్చినట్లు ఉండి తరచుగా.
అవునండి, అవును.
క్యాన్సర్ లో ఎందుకు ఎనీ క్యాన్సర్ మనం ఫీవర్ చూస్తాము?
సారీ అండి, జ్వరం.
ఫీవర్ చూస్తాము,
ఆ కొన్ని క్యాన్సర్లు వాళ్ళు ప్రెసెంట్ అవడమే జ్వరంతో ప్రెసెంట్ అవుతారండి. ఎందుకంటే ఈ క్యాన్సర్ వల్ల కొన్ని సైటోకైన్స్ అని కొన్ని రకాల ఇన్ఫ్లమేటరీ అయి అయ్యి సెక్రెట్ చేస్తాయి అన్నమాట. దానివల్ల వాళ్ళకి ఫీవర్ రావడానికి లక్షణాలు ఉంటాయి. ఒక్కోసారి రేర్గా ఏంటంటే ఫీవర్ వస్తుంటది, మనం కామన్ కాసెస్ అన్ని రూల్ అవుట్ చేస్తాం. కామన్ కాసెస్ ఏముంటాయి, టైఫాయిడ్, మలేరియానో, ఏవే కదా కామన్, డెంగ్యూనో లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్ మోస్ట్ కామన్. ఇవన్నీ రూల్ అవుట్ చేసినా కూడా ఒక్కోసారి ఆ ఫీవర్ అనేది తగ్గదనమాట, పట్టలేము. అది బాగా ఎవాల్యుయేట్ చేస్తే క్యాన్సర్ వల్ల ఆ ఫీవర్ వచ్చింది. ఒక్కోసారి కిడ్నీ క్యాన్సర్ లో అట్లా ప్రెసెంట్ అవుతుంటారు అనమాట. పైరెక్సియా ఆఫ్ అన్నోన్ ఆరిజిన్ అంటారు, అంటే ఫీవర్ ఆఫ్ అన్నోన్ ఆరిజిన్, ఎందుకు వస్తుందో తెలియదు ఫీవర్. ఒక కారణము క్యాన్సర్ కూడా అవ్వచ్చు.
కిడ్నీలో కూడా క్యాన్సర్ వస్తుందా?
ఆ బ్రహ్మ క్యాన్సర్ అనేది ఎక్కడన్నా రావచ్చు, Yes yes.
Any organ cancer.
కిడ్నీ క్యాన్సర్ అసలు అంటే అంత మోస్ట్ కామన్ గా చూస్తున్నామా doctor గారు?
క్వైట్ కామన్ అండి. మరి మిగతా క్యాన్సర్ కానీ బాగానే ఎక్కువగానే చూస్తుంటాము కిడ్నీ క్యాన్సర్. కాకపోతే అన్ఫా ఇనిషియల్ గా పెద్ద ఏం సిమ్టమ్స్ ఉండవు అనమాట కిడ్నీ. ఎందుకంటే చిన్న గడ్డ ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తెలియదు. ఎప్పుడైతే సైజ్ పెరుగుతుందో అప్పుడు నొప్పిగా కానీ, లేదంటే యూరిన్ లో బ్లడ్ రావడం కానీ, ఆ ఇద నొప్పి ఉండడం కానీ ఈ లంబార్ రీజన్ లో ఇక్కడ అట్లాగా వాళ్ళు సైజ్ పెరిగినప్పుడే వాళ్ళకి సిమ్టమ్స్ అనేది వస్తాయి అనమాట. ఇనీషియల్ స్టేజ్ లో ఏ సిమ్టమ్స్ ఉండేది, ఎందుకంటే అది పొట్ట లోపల ఉండేది కదా, రెట్రోపెరిటోనియల్ తెలియదు.
కిడ్నీ doctor, కిడ్నీ పూర్తిగా చెడిపోయేంత వరకు కూడా మనకు తెలీదు అంటారు.
అవును అవును, ఎందుకంటే రెండు కిడ్నీలు ఉంటాయి కదా, ఈ కిడ్నీ కాంపన్సేట్ చేస్తుంది అనమాట.
ఎంత డేంజరస్ అది.
డేంజరస్. అవును.
మనం how should we identify అది కిడ్నీలో క్యాన్సర్ ఉంది అని మనం ముందు ఎలా తెలుసుకుంటాము?
ఇదే అండి, కొన్ని మనకి రొటీన్ గా స్క్రీనింగ్ అనేది చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు ఏంటంటే ఇవాళ రేపు ఏంటంటే ఒకటి అవేర్నెస్ బాగా వచ్చింది పబ్లిక్ లో. కనీసం సంవత్సరం ఒకసారి కాకపోయినా రెండు మూడు సంవత్సరాల కన్నా ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ అని చేసుకుంటారు. నైంటీ పర్సెంట్ వాటిల్లో అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అయితే చేస్తారు, పొట్ట స్కానింగ్ చేస్తారు.
అవును.
సో ఆ స్కాన్ లో యాక్సిడెంటల్ గా డిటెక్ట్ అయిన కేసులు చాలా ఉన్నాయన్నమాట. చిన్నగా ఉన్నప్పుడే రెండు సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు ఉన్నప్పుడే డిటెక్ట్ అయినప్పుడు, సో అదొకటే అనమాట. రెగ్యులర్ గా మనము చెకప్స్ చేసుకోవడం అనేది మంచిది.
అల్ట్రాసౌండ్ అబ్డామిన్ లో మనకు తెలుస్తుంది.
అవునండి, యా, చాలా సింపుల్ టెస్ట్.
కో కోలన్ క్యాన్సర్ కూడా తెలుస్తుందా దాంట్లో?
చాలా అల్ట్రాసౌండ్ లో తెలియదండి. కొలాన్ క్యాన్సర్ అనేది మామూలుగా ఇందాక చెప్పాను కదా, మాస్టర్ హెల్త్ చెకప్ బాడీలో ఏంటంటే మోషన్ టెస్ట్ చేస్తారు, faecal matter, stool for occult blood అంటారు.
ఆ! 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 ఆ!
అంటే ఆ కొద్దిగా సైజ్ పెరిగినప్పుడు ఆబ్వియస్ బ్లీడింగ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
కానీ ఎర్లీ స్టేజ్ లో కంటికి కనిపించదు బ్లీడింగ్.
హ్మ్.
అది మైక్రోస్కోప్ లో మోషన్ లో బ్లీడింగ్ ఉంటుంది కానీ కంటికి కనిపించదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మైక్రోస్కోప్ లో చూస్తారనమాట.
హ్మ్.
ఎవరిలైతే ఆ రొటీన్ టెస్ట్లలో ఆ అకల్ట్ బ్లడ్ కానీ ఉన్నిందో వాళ్ళకి అనుమానం వచ్చి అప్పుడు కొలనోస్కోపీ అనేది చేసి అప్పుడు బయటపడడం జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే. ఎస్.
అది అది ఇనిషియల్ స్టేజెస్ గురించి మనం చెప్పేది.
ఎస్. చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, చాలా చక్కగా చెప్పారండి. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. జనరల్గా కూడా ఏదైనా ట్యూమరు, క్యాన్సర్ ఇలాంటిది ఉంటే అది నార్మల్ గడ్డలాగానే అందరూ ఫీల్ అయిపోయి దాన్ని క్రానిక్ స్టేజ్ వరకు తీసుకువెళ్తూ ఉంటారు.
అవును
జనరల్గా కూడా ఎక్కడో కొంత ఇంత అవేర్నెస్ ఉన్న భయం అనేది ఉంది. అంటే ఇది వెళ్ళాలా doctor దగ్గరికి వెళ్తే ఇది క్యాన్సర్ అని చెప్తారా అనేది. సో ఏదైనా కానీ ఒకసారి doctor దగ్గరికి వెళ్తే అది ముందు స్టేజ్లో ఉందని తెలిస్తే కనుక పూర్తి స్థాయిలో మనం తగ్గించవచ్చు.
అవును,
ఫాలో అవ్వాలని కోరుకుందాం doctor గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
thank you.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
To iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.